ఫ్రెండ్స్, మనకు ఆల్రెడీ ఈ జనవరి, ఫిబ్రవరి పొటెన్షియల్ మంత్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఫిబ్రవరి నడుస్తుంది. ఇంకా దాదాపుగా 1.5 మంత్ మాత్రమే మిగిలి ఉంది. మనకు సంవత్సరపు టార్గెట్ అంటే 4 క్వార్టర్స్ ఉంటాయి. First April, May, June first quarter అంటారు. తర్వాత July, August, September second quarter. తర్వాత October, November, December third quarter. ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి, March very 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 important, JFM అంటారు దీన్ని షార్ట్లో. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ పొటెన్షియల్ మంత్స్. ప్రతి బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా ఇంపార్టెంట్ అయిన మంత్స్ ఇవి. ఏ బిజినెస్ అయినా కానివ్వండి, మీరు చేసేది బిజినెసే కదా, మీరు చేసేది ఉద్యోగం కాదు కదా. మరి అలాంటప్పుడు మంత్స్లో మనం ఎంతో యాక్టివ్గా పని చేయాల్సి ఉంటుంది. కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటంటే ఇప్పుడు మనకు జనరల్గా మనకు ఫీడ్బ్యాక్ ఏముంటుందంటే లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్స్కు ఎండిఆర్టీ, ఎండిఆర్టీ, ఎండిఆర్టీ ఇదే దీని గురించే మాట్లాడుతూ ఉంటారు. ఎండిఆర్టీ కాకుండా ఇంకా క్లబ్ మెంబర్షిప్ అనేది ఉంటుంది. క్లబ్ మెంబర్షిప్ అది ఆర్థిక సంవత్సరంతో సంబంధం ఉంటుంది, ముడిపడి ఉంటుంది. ఎండిఆర్టీ అనేది ఇంటర్నేషనల్ అంటే వాళ్లకు ఆర్థిక సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది కాబట్టి వాళ్ళు డిసెంబర్ వరకు తీసుకుంటారు ఆ టార్గెట్స్ని. కానీ మన ఇండియాలో మన ఆర్థిక సంవత్సరం 31 మార్చ్లో ముగుస్తుంది. కాబట్టి మన క్లబ్ మెంబర్షిప్స్, మన లైఫ్ ఇన్సూరెన్స్ LIC లో ఉండే క్లబ్ మెంబర్షిప్స్ అన్ని, LIC advisors ఉండే క్లబ్ మెంబర్షిప్స్ అన్ని మన మార్చ్ 31 తోటి ముడిపడి ఉంటాయి. మరి మనకు ఎండిఆర్టీ గొప్పదా, క్లబ్ మెంబర్షిప్ గొప్పదా అని మనం అనుకుంటే మనం చెప్పడం ఇబ్బంది. కానీ నాకు అడిగితే మాత్రం నేను ఎండిఆర్టీ కంటే క్లబ్ మెంబర్షిప్ ఇంపార్టెంట్ అని చెప్పటం తప్పదు. ఎందుకంటే క్లబ్ మెంబర్షిప్లో ఒక స్థిరత అనేది ఉంటుంది, జాబ్ చేస్తున్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది, ఆర్థిక లాభాలు కొన్ని, ఫెసిలిటీస్ కొన్ని ఇవ్వటం జరుగుతుంది క్లబ్ మెంబర్షిప్ని బట్టి, క్లబ్ మెంబర్షిప్ని బట్టి అన్నమాట. మన క్లబ్ మెంబర్షిప్ని బట్టి ఏజెంట్ యొక్క స్థిరత ఏందో మనకు తెలుస్తుంది. ఒక ఏజెంట్ డిఎం క్లబ్ మెంబర్ అంటే అతను 4-5 ఇయర్స్ నుంచి బాగా, 3-4 ఇయర్స్ నుంచి బాగా కష్టపడి పనిచేస్తున్నట్టుగా, ఒక సిస్టమేటిక్గా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక బిఎం క్లబ్ మెంబర్ కానివ్వండి, ఒక డిఎం క్లబ్ మెంబర్ కానివ్వండి, ఒక జోనల్ మేనేజర్ క్లబ్ మెంబర్ కానివ్వండి, ఒక చైర్మన్ క్లబ్ మెంబర్ కానివ్వండి, అతను 3 ఇయర్స్ వరుసగా సరి అయిన రీతిలో పనిచేస్తేనే వాళ్లకు ఆ క్లబ్ మెంబర్షిప్స్ వస్తాయి. దాంతో వాళ్లకు కొన్ని ఫెసిలిటీస్ మన కార్పొరేషన్ వాళ్లకు ఇవ్వటం జరిగింది. అయితే ఈ ఫెసిలిటీస్ దీంట్లో ఉన్నాయి కాబట్టి మనం ఈ క్లబ్ మెంబర్షిప్ని మనం ఆషామాషిగా తీసుకోవద్దు. ప్రతి ఏజెంట్ క్లబ్ మెంబర్షిప్ని సాధించాలా. కనీసం మనకు DM club member, divisional manager club member ప్రతి ఏజెంట్కు ఉండాల్సిందే. స్టార్టింగ్లో 1 ఇయర్కే ఒక క్లబ్ మెంబర్షిప్ ఉన్నది. DCM club member, distinguished club member, distinguished club member 1 year target చేస్తే సెకండ్ ఇయర్లో మనకు distinguished club member, DCM club member అనేది వచ్చేస్తుంది. మరి ఇంత ఇంపార్టెంట్ అయిన క్లబ్ మెంబర్షిప్ని మనం సాధించాలంటే, లేకపోతే ఉన్న క్లబ్ మెంబర్షిప్ని హయ్యర్ రేంజ్లో మనం తీసుకెళ్ళాలనుకుంటే మరి ఈ మార్చ్ 31 లోపు మీరు బేస్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మనకు బిజినెస్, ఏ బిజినెస్ అయినా కానివ్వండి, దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటేనే నడుస్తుంది. ఛాలెంజింగ్గా తీసుకుంటేనే దాంట్లో సక్సెస్ సాధిస్తాం. మరి ఈ సేల్స్ మ్యాన్షిప్లో ఛాలెంజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒక ఛాలెంజ్ తీసుకోకపోతే మీలో ఉన్న సామర్థ్యం మీకు తెలియదు, మీలో ఉన్న సామర్థ్యం బయటికి రాదు. ఫ్రెండ్స్, మన చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే స్కూల్ పిల్లలు ఉన్నారు, హై స్కూల్ పిల్లలు ఉన్నారు. వాళ్ళు డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అప్పటి నుంచే సిస్టమేటిక్ పద్ధతిలో హార్డ్ వర్క్ చేస్తేనే వాళ్ళు ఆ గోల్కు రీచ్ అవుతారు. లేదు, నాకు మామూలుగా నాకు 40-50% మార్క్ వస్తే, 35% మార్క్స్ వచ్చి పాస్ అయితే చాలు అనుకుంటే వాళ్ళ లైఫ్ అలాగనే ఉండిపోతుంది. కానీ మీరు సేల్స్మ్యాన్షిప్లో ఉన్నారు కాబట్టి ఛాలెంజింగ్గా తీసుకుంటేనే ఏదైనా అభివృద్ధి సాధిస్తాం. స్టూడెంట్ ఒక డాక్టర్ కావాలని ఛాలెంజ్ తీసుకుంటే అతను కష్టపడి ఆ నీట్లో క్వాలిఫైడ్ డాక్టర్ కాగలుగుతాడు. అలాంటోడే ఇంజనీర్ కావాలన్నప్పుడు, ఇంజనీర్ కావాలనుకుంటే ఇంజనీర్గా, ఒక మంచి ఇంజనీర్గా అతను బయటికి రాగలుగుతాడు జీవితంలో. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్, మళ్ళీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ సాధించాలి. మరి ఇలా ఛాలెంజింగ్ తీసుకున్న వాళ్ళే డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్ ఆఫీసర్లుగా, చార్టెడ్ అకౌంటెంట్లుగా బయటికి వస్తారు ఫ్రెండ్స్. కాబట్టి మనం కూడా ఒక బిజినెస్లో ఉన్నాం కాబట్టి మనం కూడా దీన్ని ఛాలెంజింగ్గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మార్చ్ మనకు ముందుకు రాబోతుంది. ఫీల్డ్లో మనం ఎలా కష్టపడాలా, ఎలా మనం ముందుకు సాగాల అనే విషయాలు అన్నీ మనం ఈ వీడియోతోటి స్టార్ట్ చేసి రాబోయే వీడియోస్లో నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఈ వీడియోస్ అన్నీ త్వర త్వరగా రావడం జరుగుతుంది. 2-3 డేస్కి ఒకసారి ఒక వీడియో మీకు చేయడం జరుగుతుంది. మీ ఏజెన్సీ వృత్తిని ఒక ఛాలెంజింగ్గా తీసుకోండి. ఛాలెంజింగ్గా తీసుకోకపోతే ఈరోజు భరత్ పారేఖ్గా ఉండకపోయేటోడు, అతనికి 400 కోట్ల ఆస్తి ఉండకపోయేది. మరి మన పిల్లలకు మనమేమో బాగా నూరిపోస్తూ ఉంటాం, ఇది చాలా కాంపిటేటివ్ ఫీల్డ్ ఉంది, బాగా కష్టపడాలి నాన్న, బాగా కష్టపడి మరి చదివితేనే మనకు నువ్వు డాక్టర్ అవుతావు, ఇది బాగా కష్టపడి చదువుతూనే నువ్వు పెద్ద ఇంజనీర్ అవుతావు, బాగా కష్టపడి చదువుతూనే నువ్వు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అవుతావు అని మన పిల్లలకు మాత్రం మనం బాగా నూరిపోస్తూ ఉంటాం, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. కానీ మన దగ్గరికి వచ్చేసరికి మనం ఏముందిలే ఏదో చేద్దాం, 20 పాలసీలు, 30 పాలసీలు, 40 పాలసీలు, 50 పాలసీలు చేస్తే మనం గడిచిపోతుంది అంటే మీ లైఫ్ యాజ్ ఏ ఒక మిడిల్ క్లాస్ పర్సన్గానే ముగుస్తుంది. మీరు దీంట్లో తప్పక విజయం సాధించాలంటే మీరు ఈ LIC ఏజెన్సీని ఛాలెంజింగ్గా తీసుకోండి ఫ్రెండ్స్. మీలో ఒక తపన ఉండాలి. ఏంటంటే నేను బ్రాంచ్లో కనీసం టాప్ ఒక 10 మెంబర్స్ సెంచరీ చేస్తే నేను ఆ 10 మెంబర్స్లో నేను ఉండాలి. డివిజన్లో టాప్ 25లో నేను ఉండాలి. జోనల్లో టాప్ 25, టాప్ 50 ఏజెంట్స్లో నా పేరు ఉండాలి. నా డెవలప్మెంట్ ఆఫీసర్ టీంలో నేను టాప్లో ఉండాలి. ఇలా మీరు ఛాలెంజింగ్గా తీసుకుంటేనే ఈ జాబ్లో మీరు సక్సెస్ సాధిస్తారు. ఫ్రెండ్స్, మీరు ఎలాంటి టైం వేస్ట్ చేయకుండా మీరు బిజినెస్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందు ఉంచుతాను. తర్వాత ఆ వీడియోస్లో మీకు చాలా ఉపయోగకరమైన విషయాలు మాట్లాడటం జరుగుతుంది. మనకు బ్రహ్మాండమైన పాలసీస్ ఉన్నాయి. ఏ పాలసీలు ఎలా చేయాలి, ఈ మార్చ్ లోపు మనకు బ్రహ్మాండమైన 12th జనవరి 2026న బ్రహ్మాండమైన ఒక ప్లాన్ వచ్చింది, జీవన్ ఉత్సవ్ సింగిల్ ప్రీమియం. దాంట్లో కోటి రూపాయల ప్రీమియం ఎలా తీసుకురావాలి, ఏం విషయాలు చెప్పాలి, ఎలా ఏం మాట్లాడాలి, ఈ విషయాలు అన్నీ మీ ముందు ఉంచడం జరుగుతుంది. నా ఛానల్ని ఫాలో చేయండి, GREAT LIFE TELUGU channel. దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఆ గంట ఉంటుంది, గంటని కూడా నొక్కండి. నా వీడియోస్ రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు చాలా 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 ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి కాంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం అతి త్వరలో.
ఇది పార్ట్ 1. అతి త్వరలో నేను దాదాపు 5 పార్ట్స్ నేను చేయదలుచుకున్నా. ఈ సంవత్సరం బ్రహ్మాండమైన బిజినెస్ చేయాలని ఆశిస్తూ దీంతో ఈ వీడియోని ఆపుతున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best. God bless you.